Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ కానీ, హిస్టరీ రిలేటెడ్ కానీ మనం ఎంసీక్యూలు అనేది చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి అందులో హిస్టరీ పాలిటీ మీకు టూ హండ్రెడ్ నైంటీ నైన్కి, history polity economy three hundred ninety నైన్కి, హిస్టరీ పాలిటీ ఎకానమీ జాగ్రఫీ అయితే ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉన్నాయి. వాటితో పాటు మీకు individual subjects, number of courses మీకు ఉన్నాయి. చాలా డీటెయిల్డ్గా, నీట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చూడండి, Balu IQ యాప్ని ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true? చూడండి, క్వశ్చన్స్ స్టేట్మెంట్లో ఉండడం వల్ల నేను మీకు ఇంగ్లీష్లో ప్రొవైడ్ చేయలేకపోతున్నాను, but I will explain in both languages. చూడండి, ఫస్ట్ స్టేట్మెంట్ చూద్దామండి. లోక్సభలో ప్రొటెం స్పీకర్ను నియమించేది రాష్ట్రపతి అంట. అంటే లోక్సభలో ప్రొటెం స్పీకర్ని అపాయింట్ చేసేది President of India అంట. సెకండ్ స్టేట్మెంట్, సాధారణంగా సభకు ఎన్నికైనటువంటి సీనియర్ సభ్యుడిని ప్రొటెం స్పీకర్గా నియమిస్తారంట. అంటే ఎవరైతే లోక్సభలో మనకి ఎన్నికవుతారో ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ త్రీ మెంబర్స్లో వాళ్ళలో ఎవరైతే సీనియర్ మెంబర్ ఉంటారో సాధారణంగా వాళ్ళనే ప్రొటెం స్పీకర్గా నియమిస్తారంట. నెక్స్ట్, లోక్సభ ప్రొటెం స్పీకర్ యొక్క సమక్షంలో నూతన స్పీకర్ యొక్క ఎన్నిక జరుగుతుందంట. అంటే స్పీకర్ అంటే ప్రొటెం స్పీకర్ ఏం చేస్తారంటే స్పీకర్ యొక్క ఎన్నికల్ని కండక్ట్ చేస్తారంట. నెక్స్ట్, లోక్సభ స్పీకర్గా ఎన్నిక అవడానికి లోక్సభ సభ్యుడిగా ఉండాల్సినటువంటి అవసరం లేదంట. అంటే స్పీకర్ అవడానికి సభ్యుడిగా ఉండాల్సినటువంటి అవసరం లేదంట. మరి నాలుగు స్టేట్మెంట్లో ఏది కరెక్ట్ కాదు అంటే చూడండి, ఫోర్త్ స్టేట్మెంట్ అనేది రాంగ్ ఆన్సర్ అండి. ఎందుకంటే లోక్సభ స్పీకర్ అవ్వాలంటే ఖచ్చితంగా లోక్సభ సభ్యులు అయి ఉండాలి. ఇక్కడ మనకి ప్రధానమంత్రి అవ్వాలంటే లోక్సభ లేదా రాజ్యసభలో మెంబర్ అవ్వాల్సిన అవసరం లేదు. మంత్రి అవ్వాలన్నా సరే పార్లమెంట్లో మెంబర్ అవ్వాల్సిన అవసరం లేదు. లేదంటే ముఖ్యమంత్రి అవ్వాలంటే రాష్ట్ర శాసనసభలో లేదా శాసనమండలిలో మంత్రి అవ్వాల్సిన అంటే మినిస్టర్ అంటే మెంబర్ అవ్వాల్సిన అవసరం లేదు, మంత్రి అవ్వాలన్నా సరే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫెసిలిటీ ఉంటుంది, అంటే within six months of time పీరియడ్లో వాళ్ళు ఎన్నిక అవ్వచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే అక్కడ ఎగ్జిక్యూటివ్ బాడీ నిర్వర్తిస్తారు కాబట్టి లెజిస్లేటివ్ అనమాట ఒక ఎగ్జామ్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ లెజిస్లేటివ్ సిస్టమ్ని అంటే లెజిస్లేటివ్ సభని నడిపించాలి కాబట్టి ఖచ్చితంగా సభ్యుడైతే మాత్రమే స్పీకర్ అవడానికి అర్హత ఉంటుంది. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, to become speaker of the Lok Sabha the member should be the member of the house. Okay, Lok Sabha member అయి ఉండాలన్నమాట కంపల్సరీగా. ఓకేనండి. మరి ప్రొటెం స్పీకర్ నియమించేది రాష్ట్రపతి అండి. మరి ఎక్కడి నుండి తీసుకుని ఉంటే ప్రొటెం స్పీకర్ నియమించే విధానం మనం అంటే ప్రొటెం స్పీకర్ పదవిని ఎక్కడి నుండి తీసుకుని ఉంటే మనం ఫ్రాన్స్ నుండి తీసుకోవడం జరిగిందండి. The concept of pro tem speaker has been taken from France అనమాట. అలాగే నెక్స్ట్ సాధారణంగా సీనియర్ సభ్యుల్ని తీసుకుంటారు ప్రొటెం స్పీకర్ గాను. అలాగే స్పీకర్ ఎన్నికలు కండక్ట్ చేస్తారు ప్రొటెం స్పీకర్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే కొత్తగా ఎన్నికైనటువంటి లోక్సభ మెంబర్స్ ఉంటారో వాళ్ళతో ప్రమాణ స్వీకారం అంటే ఓత్ చేయిస్తారనమాట, ఓత్ అండ్ అఫర్మేషన్ చేయిస్తారు. అలాగే నెక్స్ట్ ఏంటండి అంటే ఒకవేళ ఓకే సభలో అంటే వాళ్ళ యొక్క మెజారిటీని నిరూపించుకోవాల్సి ఉంటుంది ప్రభుత్వం అని అనుకుంటే అక్కడ ఫ్లోర్ టెస్ట్ కూడా కండక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట ప్రొటెం స్పీకర్. ఓకేనండి, మెజారిటీకి సంబంధించి. అలాగే నెక్స్ట్ ఏంటంటే లోక్సభ స్పీకర్ అవ్వడానికి ఖచ్చితంగా లోక్సభ సభ్యుడు అవ్వాలన్నమాట. ఓకే, సభ్యుడు కాకుండా అయితే ఉండకూడదు సిదండి. అండ్ మనకి త్వరలో ప్రొటెం స్పీకర్ నియామకం జరుగుతుంది, అలాగే స్పీకర్ నియామకం కూడా జరుగుతుంది. మనకి కొత్తగా మనకి లోక్సభ అనేది ఎన్నికైంది కాబట్టి రీసెంట్గాను. నెక్స్ట్ అండి, సో సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. సభా వ్యవహారాల కమిటీకి సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect the business advisory committee? ఓకేనండి, సభా వ్యవహారాల సలహా కమిటీ అనమాట. చూడండి, ఉభయ సభలకి వేరువేరుగా ఈ కమిటీలు ఉంటాయంట. లోక్సభలో ఈ కమిటీల సభ్యుల సంఖ్య పదిహేను అంట, రాజ్యసభలో అయితే పదకొండు మంది ఉంటారంట. అలాగే ఈ కమిటీకి సంబంధించినటువంటి నిర్ణీత కాలం రెండు సంవత్సరాలంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే నిర్ణీత సమయం అంటూ ఉండదండి బిజినెస్ అడ్వైజరీ కమిటీకి. ఓవరాల్గా తీసుకుంటే పార్లమెంట్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉంటారనమాట. అలాగే అంటే ఏంటి, లోక్సభ నుంచి పదిహేను, లోక్సభకైతే పదిహేను, అలాగే రాజ్యసభకైతే పదకొండు మందితో. అలాగే ఆ కమిటీలకి చైర్మన్స్ ఎవరు ఉంటారంటే ఎక్స్ అఫీషియో చైర్మన్గా లోక్సభ బిజినెస్ అడ్వైజరీ కమిటీకి అయితే లోక్సభ స్పీకరు, రాజ్యసభకైతే రాజ్యసభ చైర్మన్ ఉంటారండి. నిర్ణీత కాలం అనేది ఎక్కడ ఉండదన్నమాట. మరి అందులో మెంబర్స్ని ఎవరు నియమిస్తారంటే లోక్సభకి సంబంధించి అయితే లోక్సభ స్పీకర్ నియమిస్తారు, రాజ్యసభకి అయితే రాజ్యసభ చైర్మన్ నియమిస్తారనమాట. ఓకేనండి. మరి ఇక్కడ తీసుకుంటే నిర్ణీత కాల పరిమితి ఏమి ఉండదండి. ఓకే, శాసన సంబంధమైనటువంటి సభా కార్యకలాపాలకు ఎంత సమయాన్ని వినియోగించాలో ఈ కమిటీ నిర్ణయిస్తుంది. అంటే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరిగే ముందు సాధారణంగా అవుతాయన్నమాట ఈ మీట్ ఈ కమిటీకి సంబంధించిన మీటింగ్లు. ఎలా సభను నిర్వహించాలి, అజెండాని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏవైనా సరే కొత్తగా బిల్లులు తీసుకొస్తారా, లేదంటే రాజ్యాంగ సవరణలు తీసుకొస్తున్నారా, లేదంటే ఎంత టైం అనేది రన్ చేయాలి, అపోజిషన్ పార్టీకి ఎంత టైం ఇవ్వాలి, రూలింగ్ పార్టీకి ఎంత టైం ఇవ్వాలి, క్వశ్చన్ అవర్ ఎంత, ఇవన్నీ కూడా నిర్ణయించేది ఎవరంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీలోనే డిస్కస్ చేస్తారనమాట. యాక్చువల్లీ చాలా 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 ఇంపార్టెంట్ బిజినెస్ అడ్వైజరీ కమిటీ అనేది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ అంటే సహకార సంఘాలకు రాజ్యాంగ భద్రత కల్పించినటువంటి రాజ్యాంగ సవరణ ఏది? భారతదేశంలో కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయండి. ఓకే, వీటిని పార్ట్ ఆఫ్ లోకల్ బాడీస్గా మనకి రికగ్నైజ్ చేయడం జరిగిందనమాట. మరి ఇక్కడ తీసుకుంటే ninety fourth constitution amendment, ninety fifth amendment, ninety seventh amendment, ninety second constitution amendment అండి. తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ అండి. ఎందుకంటే నైంటీ సెవెంత్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా కోఆపరేటివ్ సొసైటీస్కి అనమాట మనకి రాజ్యాంగబద్ధ హోదా అనేది కల్పించడం జరిగింది. ఒకప్పుడు రాజ్యాంగబద్ధ హోదా లేదు, వీటి కాన్స్టిట్యూషన్లో లేదనమాట.
ఎందులో మనకు పెట్టారంటే part nine of the constitution. ఓకేనండి, part nine of the constitution అండి, article number two hundred forty త్రీలో మనకు ఉందన్నమాట. సో మీ అందరికీ తెలిసిన article number two hundred forty three of the constitution deals with the definition of the local bodies, స్థానిక సంస్థలకు సంబంధించిన నిర్వచనం ఉంటుందన్నమాట ఇందులో. అయితే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేశారంటే ఈ టూ ఫార్టీ త్రీ ఏకి అనమాట ఏ నుండి ఓ దాకా కొన్ని నిబంధనలు చేర్చారండి. ఇవి పంచాయతీలకు సంబంధించింది. మరి అలాగే నైన్ ఏ అనేటటువంటి దాన్ని మనకి సెవెంటీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా అంటే పంచాయతీలకి మున్సిపాలిటీలకి అనమాట రాజ్యాంగబద్ధ హోదా కల్పించారు పివి నరసింహారావు గారి ప్రభుత్వంలోని డెబ్బై మూడు మరియు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా. వెరీ వెరీ పాపులర్ టాపిక్ అది మనకి పాలిటీలో. మరి మున్సిపాలిటీలకి తీసుకుంటే ఓకేనండి టూ ఫార్టీ త్రీ పి నుంచి టూ ఫార్టీ త్రీ జడ్జి వరకు ఇచ్చారండి. అంటే పి నుంచి జెడ్ వరకు, తర్వాత జెడ్ఏ జెడ్బి జెడ్సీ అలా ఇచ్చారనమాట. మరి ఈ రెండు కంప్లీట్ అయిపోయి లోకల్ బాడీస్లో మనకి పంచాయతీలు ఉన్నాయి, నెక్స్ట్ మున్సిపాలిటీలు ఉన్నాయండి. కానీ తర్వాత కాలంలో ఏం చేస్తారంటే మనకి ఓకే నైన్ బి అంటే పార్ట్ నైన్ బిని క్రియేట్ చేశారండి. క్రియేట్ చేసి సహకార సంస్థలకు కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఎందులో ఉన్నాయంటే టూ ఫార్టీ త్రీ ఇక్కడ జెడ్జీ వరకు ఎండ్ అయింది కదమ్మా, ఇక్కడ జెడ్హెచ్ నుంచి two forty three Z T వరకు ఇచ్చారు. ఇక్కడ నేను రాస్తాను చూడండి, టూ ఫార్టీ త్రీ జెడ్జీ నుంచి ఓకేనండి సారీ జెడ్హెచ్ నుంచి టూ ఫార్టీ త్రీ జెడ్డి వరకు మనకి కోఆపరేటివ్ సొసైటీస్ అంటే మనకి సహకార సంఘాలకి సంబంధించినటువంటి నిబంధనలు మనకి చేర్చడం జరిగిందండి. తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల పన్నెండులో చేర్చారనమాట. టూ థౌజండ్ ట్వెల్వ్లో మనకి ఈ రాజ్యాంగ సవరణ చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ తెలిసిన కోఆపరేటివ్ సొసైటీస్ చాలా ఇంపార్టెంట్. మనకు అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో బ్యాంకులు కూడా ఉంటాయండి, వాటిని డీసీసీబీలు అంటారండి. చాలాసార్లు ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు, కేంద్ర స్థాయిలో ఉండే కోఆపరేటివ్ బ్యాంకులు ఏవి అంటే చాలామంది కేంద్ర ఓకేనండి కేంద్ర సహకార బ్యాంకులు అనేవి ఏ స్థాయిలో ఉంటాయని అడిగాడు ఎగ్జాంపుల్. కేంద్ర సహకార బ్యాంకులు ఏ స్థాయిలో ఉంటాయంటే కేంద్ర స్థాయిలో ఉంటాయా రాష్ట్ర స్థాయిలో ఉంటాయా అని అడిగితే జిల్లా స్థాయిలో ఉంటాయంటే చాలామంది కేంద్ర సహకార బ్యాంకులు అంటే కేంద్ర స్థాయిలో ఉంటాయి అనుకున్నారు. చూడండి ఇక్కడ కేంద్ర సహకార బ్యాంకులు ఏ స్థాయిలో ఉంటాయంటే డీసీసీబీలు డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటాయి, డిస్ట్రిక్ట్ సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంక్ అనమాట. మరి వీటన్నింటికి కలిపి తీసుకుంటే ప్రతి రాష్ట్రానికి కూడా ఒక కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది. అదే మనకి ఆప్కాబ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అయితే ఆప్కాబ్ అంటున్నారు. ఒకవేళ టి మనకి తెలంగాణలో అయితే మనకి okay T G C O B Telangana okay cooperative bank, లేదంటే ఇదివరకు మనకి T S C O B Telangana state cooperative bank ఇలాగనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మన నెక్స్ట్ తీసుకుంటే ఢిల్లీ కేంద్ర పాలిత ప్రాంతాలకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? ఓకేనండి, ఢిల్లీ కేంద్ర పాలిత ప్రాంతానికి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి ఇక్కడ ఢిల్లీ విధానసభ రాష్ట్ర జాబితాల మరియు ఉమ్మడి జాబితాల అంశాలపై చట్టాలు చేయవచ్చును. ఓకేనండి, మనకి చూడండి ఢిల్లీ విధానసభ రాష్ట్ర జాబితాలు మరియు ఉమ్మడి జాబితాలో ఓకేనండి అంశాలపై చట్టాలు చేయొచ్చండి. అంటే ఏదైతే ఢిల్లీ అసెంబ్లీ ఉంది కదండి, అదంట కేంద్ర జాబితాలో అదే ఉమ్మడి జాబితాలో చట్టాలు చేస్తుందంట, నెక్స్ట్ రాష్ట్ర జాబితాలో కూడా చట్టాలు చేస్తుందంట. మనకు ఉంటాయి కదా state list, central list, concurrent list అని. సో స్టేట్ లిస్ట్, కాన్కరెంట్ లిస్టులో చట్టాలు చేస్తున్నారు ఢిల్లీ అసెంబ్లీ. మరి ఎలా క్రియేట్ చేశారటంటే అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ప్రకారం నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ వన్లో ఢిల్లీకి జాతీయ రాజధాని ప్రాంత హోదా ఇచ్చారంట. అంటే according to the sixty ninth constitution amendment ఓకేనండి, ఢిల్లీకి అనమాట క్యాపిటల్ రీజియన్ అథారిటీ అనేది ఇవ్వడం జరిగిందంట. మనకి నేషనల్ లెవెల్లో క్యాపిటల్ అథారిటీ ఇచ్చారంట. నెక్స్ట్ ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ను కేంద్ర మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి నియమిస్తారంట. అంటే lieutenant governor of the Delhi will be appointed by the President of India as per the ఓకేనండి advice of the Council of Ministers of the Union. Next Delhi మంత్రిమండలిని ముఖ్యమంత్రి సలహా మేరకు లెఫ్టినెంట్ గవర్నర్ నియమిస్తారంట. ఢిల్లీ ఓకేనండి ఎవరైతే మంత్రిమండలి ఉంటుందో ఆ మంత్రిమండలి అనమాట ముఖ్యమంత్రి సలహా మేరకు లెఫ్టినెంట్ గవర్నర్. ఎందుకంటే మనకి స్టేట్లో అయితే గవర్నర్ గారు కదా అలాగా, కానీ ఇది ఆన్సర్ కాదు. ఎందుకంటే ఢిల్లీ మంత్రిమండలి నియమించేది రాష్ట్రపతి నియమిస్తారండి. President of India అపాయింట్ చేస్తారు. యాక్చువల్లీ ఢిల్లీలో మంత్రిమండలి నియమించేది రాష్ట్రపతి. అలాగే మంత్రిమండలి ఓకేనండి వాళ్ళు collective responsibility the state legislative assembly అనమాట. అంటే సారీ అండి, వాళ్ళ యొక్క ఢిల్లీ అసెంబ్లీకి వాళ్ళ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, కానీ ఇండివిజువల్గా ఎవరికి రెస్పాన్సిబుల్ అంటే రాష్ట్రపతికి ఉంటారు అనమాట వాళ్ళు. ఓకేనండి, ఎవ్రీ మినిస్టర్ అంటే every council of minister of the Delhi ఓకేనండి is individually responsibility the President of India. ఓకేనండి, సో ఇక్కడ చూద్దాం మనం. కేంద్ర పాలిత ప్రాంతమైన ఢిల్లీకి ఓకేనండి ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి ఉంటుంది. మంత్రిమండలి నియమించేది రాష్ట్రపతి నియమిస్తారండి, President of India. ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులు నియమించబడతారు. మంత్రులు వ్యక్తిగతంగా రాష్ట్రపతికి బాధ్యత వహిస్తారు ఇండివిజువల్గా. రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే వాళ్ళు పదవిలో ఉంటారు. మంత్రులు సంయుక్తంగా విధాన సభకు, ఇందాక మనం చెప్పుకున్న కలెక్టివ్గా ఏంటంటే సభకి అనమాట. ఎక్కడైనా అంతే. ఇప్పుడు మన యూనియన్ Council Of Minsters అంటే cabinet is collective responsibility the Lok Sabha. ఎందుకంటే లోక్సభ ద్వారానే వాళ్ళు అక్కడికి వెళ్ళి మంత్రులు అయ్యారు అంటే ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి. ప్రభుత్వం అనేది ఏ సభ ద్వారా అయితే ఏర్పాటు అవుతుందో ఆ సభకి క్యాబినెట్ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సింపుల్గా చెప్పుకోవాలంటే మనం మంత్రిమండలి సంఖ్య విధానసభలో మొత్తంలో టెన్ పర్సెంట్కి దాటకూడదు అనమాట. అలాగే ముఖ్యమంత్రి మరియు ఆరుగురు ఇతర మంత్రులు ఉంటారండి. ఢిల్లీలో ఏంటంటే ఎవరండి, చీఫ్ మినిస్టర్తో పాటు సిక్స్ మెంబర్స్ మినిస్టర్స్ ఉంటారు అనమాట ఢిల్లీలో మనకి. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత రాజ్యాంగ పరిషత్ యొక్క మొదటి సమావేశం జరిగిన తేదీ ఏది? ఓకేనండి, ఫస్ట్ మనకి ఏంటండి మనకి రాజ్యాంగ పరిషత్ అంటే కాన్స్టిట్యూటివ్ అసెంబ్లీ తలక మొట్టమొదటి సమావేశం ఎప్పుడు జరిగిందంట? Ninth December nineteen forty six, eleventh December nineteen forty six, thirteenth December nineteen forty six and fifteenth December nineteen forty six. చూడండి ఆన్సర్ వచ్చేసి ninth December nineteen hundred forty six అండి. వాస్తవానికి తీసుకుంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్లో ఓకేనండి క్యాబినెట్ మిషన్ ప్లాన్ అనమాట ఓకేనండి ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం భారతదేశంలో రాజ్యాంగ పరిషత్తుకి ఎన్నికలు జరిగాయండి. సో రాజ్యాంగ పరిషత్తుకి ఎన్నికలు జరిగిన తర్వాత మనకి ఓకే భారతదేశం మొత్తం మీద ఏంటంటే కొన్ని ప్రావిన్సెస్ నుంచి అలాగే బ్రిటిష్ పాలిత ప్రాంతాల నుంచి నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరైతే మనకి సంస్థలు ఉన్నాయో, ఓకేనండి, మనకి సంస్థానాలు ఉన్నాయో అక్కడ నుంచి కూడా మనకి మొత్తంగా మెంబర్స్ అందరూ ఎన్నుకోవడం జరిగిందనమాట. సో అందులో భాగంగా మనం తీసుకుంటే రాజ్యాంగ పరిషత్ అనేది ఓకే ఏంటి కాన్స్టిట్యూషన్ తయారు చేయడం కోసం వివిధ కమిటీలను అపాయింట్ చేయడం జరిగిందండి. సో ఫస్ట్ మీటింగ్ వచ్చేసి మనకి nineteen hundred forty six December నైన్త్న జరిగిందనమాట. డిసెంబర్ లెవెన్త్న రెండో మీటింగ్ జరిగింది. అందులో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అనమాట రాజ్యాంగ పరిషత్కి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇది కూడా చాలా చాలా important, thirteenth December nineteen hundred forty six ఏంటండి అంటే ఇంపార్టెన్స్, జవహర్లాల్ నెహ్రూ గారు లక్ష్యాలు ఆశయాలు తీర్మానాన్ని ఇవ్వడం జరిగిందనమాట. ఎయిమ్స్ అండ్ ఐడియాస్ కాన్సెప్ట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. అలాగే మనకి లాస్ట్ మీటింగ్ తీసుకుంటే nineteen hundred fifty January twenty fourth అండి రాజ్యాంగ పరిషత్ది. ఆ తర్వాత మనకి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తేదీ జనవరి ఇరవై ఆరు నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ. ఓకేనండి, ఆ డేట్ నుంచి మనం రిపబ్లిక్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ప్రతి ట్వంటీ సిక్స్ జనవరిని కూడా. చాలా చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యూటివ్ అసెంబ్లీ కూడా. నెక్స్ట్ అండి, క్రింది వానిలో సరికానిది ఏది? ప్రతి సంవత్సరం పార్లమెంట్ అంట మొదటి సమావేశం రాష్ట్రపతి ప్రసంగంతో స్టార్ట్ అవుతుందంట. అంటే ప్రతి సంవత్సరం కూడా పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది కదండి. మనకి పార్లమెంట్ ఏంటి, మనకి బిఎండబ్ల్యూగా చెప్పుకుంటాం మనం, కోడ్ చెప్పుకున్నాం. బిఎండబ్ల్యూ అంటే ఏంటంటే budget sessions, monsoon sessions, winter sessions. ఎంపీలంతా కూడా బిఎండబ్ల్యూలో వస్తారు పార్లమెంట్ సమావేశాలు కానీ. ఇన్ఫ్యాక్ట్ మనకి స్టేట్లో కూడా అంతే. ఓకేనండి. మరి ప్రతి సంవత్సరం కూడా President of India గారి యొక్క ప్రసంగంతోనే ప్రారంభమవుతుందంట. ఓకేనండి, ప్రతి సంవత్సరం కూడా President of India గారి ప్రసంగంతో స్టార్ట్ అవుతుంది, కరెక్టే. పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయినప్పుడు రాష్ట్రపతి గారి ప్రసంగంతోనే, స్టేట్లో అయితే మనకి గవర్నర్ గారి ప్రసంగంతో స్టార్ట్ అవుతాయి. రాష్ట్రపతి ప్రసంగాన్ని తయారు చేసి ఆమోదించేది కేంద్ర క్యాబినెట్ అంట. అంటే President of India గారి యొక్క ఏదైతే మాట్లాడతారో, స్పీచ్ ఇస్తారో, that will be prepared by the union cabinet. Cabinet prepare చేస్తుందంట. ప్రసంగం తర్వాత, President of India గారి యొక్క ప్రసంగం తర్వాత మరి రాష్ట్రపతి భవన్ నుంచి పార్లమెంట్కి వచ్చి ఓకే ప్రజలను ఉద్దేశించి, పార్లమెంట్ను ఉద్దేశించి మాట్లాడినందుకు ధన్యవాద తీర్మానం ఉంటుందండి. మోషన్ ఆఫ్ thanks అంటారనమాట దాన్ని. మరి ఆమోదించాలి ఎవరు, ఉభయ సభలో ఆమోదించాలన్నమాట. మరి ఈ ఉభయ సభల్లో ఏ సభలో ధన్యవాద తీర్మానం తిరస్కరించబడినా ప్రభుత్వం రాజీనామా చేసేయాలంట. అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సపరేట్గా పెడతారు ధన్యవాద తీర్మానం. ఒకవేళ గనక రెండు సభల్లో ఏ సభ అయినా సరే తీర్మానాన్ని తిరస్కరిస్తే ఓకే ప్రభుత్వం రాజీనామా చేసేయాలంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే లోక్సభలో మాత్రమే, ఎందుకంటే లోక్సభ ద్వారా మాత్రమే ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి, లోక్సభ ద్వారా ఏర్పాటైన ప్రభుత్వం తలక క్యాబినెట్ ప్రిపేర్ చేసింది కాబట్టి, లోక్సభ కనుక సింపుల్ మెజారిటీ లేకపోతే, ఎందుకంటే ధన్యవాద మోషన్ ఆఫ్ thanks అనేది సింపుల్ మెజారిటీ మీద బేస్ అయి ఉంటుంది. ఒకవేళ ఆ సింపుల్ మెజారిటీ ద్వారా ఈ మోషన్ ఆఫ్ thanks కనుక ఆమోదించబడకపోతే ప్రభుత్వానికి తగినంత మెజారిటీ లేని కారణంగా ఓకేనండి మనకి మంత్రిమండలి రద్దు అవుతుంది, ప్రభుత్వం అనేది పడిపోతుంది అనమాట. కానీ రాజ్యసభలో ఒకవేళ తిరస్కరించినా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదండి. ఎందుకంటే రాజ్యసభ ద్వారా గవర్నమెంట్ ఫామ్ అవ్వలేదు కదా, కాబట్టి రాజ్యసభ ఒకవేళ తిరస్కరించినా ఆమోదించినా సరే ఎలాంటి ఎఫెక్ట్ ఉండదన్నమాట. So these are the questions for today.
in this video. And next వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మరో ఇంపార్టెంట్ టాపిక్తో మళ్ళీ మనం కలుద్దామండి. మన బాలయ్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ప్రతి టాపిక్ని కూడా చాలా సింప్లిఫై చేసి చెప్పడం జరిగింది. స్టూడెంట్స్ చాలామంది మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఓకే, చాలా ఈజీగా ఉన్నాయి సార్, మా కాన్సెప్ట్స్ బాగా అర్థమవుతున్నాయి సార్ అని చెప్పి చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో అయితే. సో డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ అనేది చాలా నీట్గా మీకు సింపుల్ వేలో మీకు బాగా అప్డేట్ చేసి మీకు మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు నచ్చినటువంటి కోర్స్ తీసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.